ఎటు పోయినవే? మధ్యాహ్నం మీ ఇంటికి వస్తే గొల్లెం పెట్టున్నది. మొన్న అప్పాలు చేసిన కదా, శాంతక్కకి మడుగుల పావు కావాలంటే ఇయ్యడానికి పోయినా. అవునక్క, పనుండి వచ్చినావా లేకపోతే ముచ్చట పెట్టనీకా? ఏం లేదే, మా ఇంట్లో కలగూర పప్పేసిన. మా పోరడు తినరా అంటే తినా అన్నాడు. అరే పోడా, ఆమ్లెట్ వేసి ఇస్తా, మంచిగా తినరా అన్నా. మీ పోరడు మా పోరంతో ఆడుకునేటప్పుడు ఇయ్యాల మా చేపల కూర అని చెప్పిండట. అదే చేపల కూర కావాలని ఏడ్చుకుంటున్నాడు. సరే అని గిన్నె పట్టుకొని మీ ఇంటికి వచ్చిన. గొల్లెం తీసి వేసుకొని పోతే అయిపో కదక్క. ఇంట్లో నువ్వు లేనప్పుడు ఇంట్లో పోతే మంచిగుంటదే? ఆ లోపడి పోయి వేసుకపోయినా అయిపో అక్క. ఆ పిల్లో కోత వచ్చినట్టున్నది, సగం కూర మొత్తం దొడకపోయింది. మా ఆయన వచ్చి నువ్వు ఆ ఇల్లు ఇల్లు తిరుగు, ఇక గట్నే ఉంటదని తిట్టింది తిట్టు తిట్టకుండా తిట్టిండు. తిన్నది లేదు, చేసింది లేదు. కూర మొత్తం తీసుకుపోయి బయట ఉన్న కుక్కకేసినిగా. ఓ పొల్లా, బయట ఎందుకు వేసినవే? నువ్వు ఎట్లాగో గొల్లెం తీసుకొని పోయి వేసుకో అంటావనే ఓ రెండు ముక్కలు వేసుకున్నా. తర్వాత మా ఆయన నేను కూడా ఉన్నావని ఇంకో నాలుగు ముక్కలు వేసుకున్నా. అదేదో ముందే చెప్పిన అయిపో కదక్క. అనవసరంగా పొద్దున్న 2 కిలోల చేప తెచ్చిండు, సగం పెంట పాలైంది. సరే, నువ్వేం బాధపడకే. మధ్యాహ్నం కూర దొడకబోయేటప్పుడు ఒక నాలుగు ముక్కలు ఎక్కువ పడ్డట్టున్నాయి. ఇంకో అర్ధ కిలో ఉంటది అనుకుంటా. రాత్రి పోయి తినుండ్రి ఇక మంచిగా. అవునే అక్క, సంపుతావా సస్తావా అనే సీరియల్లా శాంత చచ్చిపోయింది కదా, మళ్ళీ ఎట్లొచ్చింది? నువ్వు మొన్న చూడలే కదా, ఆ రాకేష్ గాడు శాంతను చంపుతాడు, తర్వాత ఎంబడి ఉలిక్కిపడి లేస్తాడు, అదంతా కలని తెలుస్తుంది. అది కాదే, ఆ శాంత చచ్చిపోయిందని సంబరపడ్డా. ఆ రాకేష్ గాడిని అయితే మస్తు గోస పెట్టింది. నాకెందుకో ఆ రాకేష్ గాడే దొంగ బాడుకో అనిపిస్తాంది, మంచిగున్నట్టు నటిస్తాండాడు. అవునే అక్క, దవడపళ్ళు రాలుతాయి సీరియల్ చూసినావా? ఆ సీరియల్ చూస్తే నాకు ఏడుపే వత్తది. వందేం పుట్టుకనో ఏమో, దాన్ని గోస పెట్టుకుంటా అంటాడు. ఆ శ్వేతకైతే చిన్నప్పటి నుంచి కష్టాలే కష్టాలు. ఆ శ్వేత వాళ్ళ చెల్లె స్వాతి ఆ దొంగ పోరు ఎందుకు వచ్చిందో ఏమో, ఇది వచ్చిన కాడి నుంచే దాని కష్టాలు ఎక్కువైనాయి. దాని మొగనికి కొంచెం కూడా సిగ్గు శరం లేదు, దీన్ని కూడా పెళ్లి చేసుకుంటాడట. దీని మొగుడే మీ అక్క మెట్ల మించెల్లి జారి పడ్డదని ఫోన్ చేస్తాడు. వారం క్రితమే వాళ్ళ అయ్య పొలం పనులు చేసుకుంటా జారి పూట్రౌతు మీద పడతాడు, తలకాయ పలుగుతుంది, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు. వీళ్ళ అవ్వకేమో కాళ్ళ నొప్పులు. సరే అని పొలాన్ని పంపిస్తారు. సాయంత్రము గుడి పోయి కొబ్బరికాయ కొట్టత్తనే. ఈ శ్వేత మొగుడు మంచిగుంటే సరే సరి, లేకపోతే 2 రోజులలో పుట్టుక్కుమనాలని మొక్కేత్తా. నువ్వు పోయేటప్పుడు చెప్పే, నేను కూడా రెండు మూడు కొబ్బరికాయలు తీసుకొని వస్తా. వాడు సైకోగాడున్నాడు. ఈ ముచ్చట్లు పెట్టి పెట్టి చీకటైంది కదనే, ఆ కూర తీసుకొని పో పోయేటప్పుడు. రేపు పొద్దున మీ పోరని పంపి అక్క, అప్పాలిత్తా. మా పోరడు దిమాన్ తక్కువ పోరడే అసలు. ఆంటీ వాళ్ళు అప్పాలు చేసిర్రా, ఇత్తర్రా, వద్దురా అన్న. ఆడెవడో బయట సల్మాన్ ఖాన్ సకినాలని అమ్మత్తే ఆడ తీసుకున్నిగా.
సరే, టైం అయితాంది అక్క. తాకితే రాకుతా సీరియల్ స్టార్ట్ అయితాంది కావచ్చు, పోయి చూద్దాంపా. అమ్మో, ఇయ్యాలైతే మిచ్చేద్దే సీరియల్. దాని మొగుణ్ణి మొహం చెక్కి డ్రమ్ములో పెడుతుంది కదా, పోలీసు వాళ్ళు వస్తారు వాళ్ళ ఇంటికి. దొరుకుతుందో లేదో ఇవాళ చూడాలి. వానికి అట్నే కావాలనే, ఆ తప్పు పని చేసింది. తీసుకుపోయి డ్రమ్ములో పెట్టింది కదా, అది అప్పుడు టూరు పోయినప్పుడు వాళ్ళనే కాలువలేసేత్త అయిపో. ఎక్కడనో కొట్టుకపో బాడీ. ఓ పొల్లా, అదేమన్నా ఆవకాయ పెట్టే జాడి అనుకుంటానవా సంకలో పెట్టుకొని వేయడానికి? బాడీ అందరు చూస్తారని ఆలోచనతో అట్లా చేసింది అది. కరెక్టే అక్క, సీరియల్ చూసి చూసి నీ దిమాగ్ కూడా సిఐడి లెక్క షార్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.